Bhadradri Kothagudem జిల్లా చర్ల బస్టాండ్ ఆవరణలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో గత నెల 16న అటవీ ఉత్పత్తుల సేకరణకు వెళ్లిన జోగి అనే మహిళ ఐఐఈడి పేలడంతో కాలికి గాయమైందని ఆరోపించారు. ఇక maoist పార్టీ ఉనికిని కాపాడుకునేందుకే అడవుల్లో మందు పాతరలను పెట్టి సాధారణ పౌరులను బలి తీసుకుంటున్నారని ఆదివాసీ సంఘాల పేరుతో పోస్టర్లు వెలిశాయి. ఇక మావోయిస్టులకు ఏదైనా జరిగితే స్పందించే ప్రజా సంఘాలు, పౌర హక్కుల నేతలు అమాయక ప్రజలు చనిపోతూ ఉంటే ఎందుకు స్పందించడం లేదంటూ పోస్టర్లలో నిలదీశారు.